శ్రీకాకుళం జిల్లా మరోసారి వెనుకకు నెట్టబడుతుందని ఈ బడ్జెట్ ద్వారా రుజువైందని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావు విమర్శించారు. రాష్ట్ర బడ్జెట్లో శ్రీకాకుళం జిల్లాకి తీవ్ర అన్యాయం జరిగిందని వారన్నారు. వ్యవసాయంపై ఆధారపడిన ఈ జిల్లాలో సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణానికి ఈ బడ్జెట్లో తగినన్ని నిధులు కేటాయించలేదు. వంశధార, బాహుదా నదుల అనుసంధానం చేసి ఇచ్చాపురం వరకు సాగునీరు ఇవ్వవలసిన నేరేడు బ్యారేజ్ నిర్మాణానికి ఆరు వందల కోట్ల రూపాయలు అవసరమవుతాయని, దానికి ఒక్క పైసా కూడా కేటాయింపు చేయలేదని విమర్శించారు. ఇరవై ఒక్క గ్రామాల ప్రజల త్యాగాలతో నిర్మించిన రిజర్వాయర్ ఒక పెద్ద చెరువుగా మిగిలిపోతుందని వారన్నారు. వంశధార రిజర్వాయర్ ఇరవై టీఎంసీల నీరు నింపితే జిల్లాలో రెండు లక్షల యాభై వేల ఎకరాలకు రెండు పంటలకు నీరివ్వొచ్చని, తద్వారా జిల్లా ప్రజలకు వెయ్యి కోట్ల నుంచి పదిహేను వందల కోట్ల ఆదాయం వస్తుందని వారన్నారు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ డబుల్ ఇంజిన్ సర్కారే అధికారంలో ఉంది. అయినా నేరేడు బ్యారేజ్ పనులు ఎందుకు ప్రారంభించటం లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. నాగావళి వంశధార అనుసంధానం ప్రకటనకే పరిమితమైందని వారు విమర్శించారు. వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రాజెక్టులకు ఎందుకు నిధులు కేటాయించలేదని వారు ప్రశ్నించారు. గొట్టా బ్యారేజ్ నిర్మాణం చేసి యాభై సంవత్సరాలు కావస్తుందని, శిథిలావస్థకు చేరుకుందని, ఏ క్షణంలోనైనా కూలిపోయే అవకాశం ఉందని, అది కూలిపోతే జిల్లా మరొక యాభై ఏళ్లు వెనుకకి పోతుందని వారన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ శ్రీకాకుళానికి తీవ్ర అన్యాయం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం నేతలు ఈ జిల్లాకి చాలా ఘనమైనగా చేసినామని చెప్పి ఈరోజు గొప్పలు చెప్పే విధంగా వ్యవహరిస్తారు. ఈ శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి చెందాలంటే వంశధార ప్రాజెక్ట్ అనేది ఆ నిర్మాణం కావాలా? వంశధార ప్రాజెక్టు నిర్మాణం కావాలంటే నేరడి బ్యారేజ్ అనేది నిర్మాణం చేయాలా? దానికి ఆరు వందల కోట్లు అవసరం అవుద్ది. ఒక్క పైసా కూడా ఈవేళ రాష్ట్ర బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం కేటాయింపు చేయలేదు. ఈవేళ నేరడి బ్యారేజ్ నిర్మాణం జరగకుండా వంశధారలోంచి నీరు ఈ శ్రీకాకుళం జిల్లాకి రెండు పంటలకు ఇచ్చే పరిస్థితి లేదు. వంశధార నిర్మాణం బ్యారేజీ నిర్మాణం కానీ జరిగితే వంశధార రిజర్వాయర్కి ఇరవై టీఎంసీ నీరు కానీ వచ్చినట్లయితే ఈ శ్రీకాకుళం జిల్లాలో రెండు వందల రెండు లక్షల యాభై వేల ఎకరాలకి నీరు రెండు పంటలకు అందివ్వచ్చు. ఆ విధంగా అందివ్వడం ద్వారా ఈ జిల్లాలోన వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల రూపాయల ఆదాయము ప్రజలకు వస్తుంది. కానీ అట్లాంటి దీనికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకోలేదు. ఈరోజు పెద్ద ఎత్తున మేము అభివృద్ధి సంక్షేమ పథకాలని చెప్తా ఉన్నాం. కానీ ఏవి ఈ జిల్లా అభివృద్ధికి మీరు ఇచ్చే నిధులేవి? వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మేము అడుగుతున్నాం, ఈ జిల్లా వాసులు మీరు ఈ మీరు బడ్జెట్ వ్యవసాయ రంగం బడ్జెట్ ప్రవేశపెట్టారు, ఈ జిల్లాలో నీటి పంటలకి ఎందుకు మీరు నిధులు కేటాయించలేదని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు ఆఫ్షోర్ రిజర్వాయర్ ఆఫ్షోర్ రిజర్వాయర్కి ఐదు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. కానీ దాన్ని కేటాయించినవి తొంభై కోట్లు. అవి పాత బిల్లులు చెల్లించలే సరిపోతాయి తప్ప ఆఫ్షోర్ రిజర్వాయర్కి ఇప్పుడు ఇప్పుడు ఏమికి పనికొచ్చే రెండు వేల ఏడులో ప్రారంభించారు. దాని సైడ్ కాలువ పదమూడు కిలోమీటర్లు ఈ రోజుకి థర్టీ పర్సెంట్ కూడా కాలువ తవ్వే పరిస్థితి లేదు. ఈ జిల్లాలో నిర్లక్ష్యంకి ఎట్లా గురవుతుంది అనేది ఇవాళ ఈ బడ్జెట్లో మనకు అర్థమవుతుంది.